మరొకరు మనకి యాక్చువల్గా ఈరోజు మన అందరం కూడా ఒక అందరూ కూడా చాలా ప్రాధాన్యత ఇస్తున్న విషయం ఏమంటే ఆరోగ్యపరంగా మిల్లెట్స్ అనే విషయం మీదట అందరం ఫోకస్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు సిరిధాన్యాలు కానివ్వండి, లేకపోతే ఈ చిరుధాన్యాలు కానివ్వండి, వీటన్నిటి మీదట కూడా ఆరోగ్యం పట్ల అవేర్నెస్ పెరుగుతూ పెరగడం వలన అందరూ దాని మీద ఫోకస్ చేస్తున్నారు. ఎంతసేపు అనుకుంటాం మిల్లెట్స్ అంటే ఇంక ఇలానే తినాలా అలానే తినాలా అని చెప్పి అనుకుంటాము. దాన్ని ఇంకెంత బాగా తినచ్చు, ఇంక ఎన్ని రకాల ఎలా చేయొచ్చు అనే దానికి ఒక ఎక్స్పర్టైజ్ అవ్వడమే కాదు, చాలామందికి కూడా ట్రైనింగ్ ఇస్తున్న నవీన్ గారు మనకి చాలా అద్భుతమైన విషయాలు మిల్లెట్స్ ద్వారా తెలియజేయబోతున్నారు. Let me welcome మన నవీన్ గారు with huge round of applause please.
నమస్తే అండి, ఆ, పెద్దలందరికీ నమస్కారం. ఆ, మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసిన Connect2Farmer గ్రూప్ వాళ్ళకి నమస్కారం. అండ్ మమ్మల్ని నిత్యం ఆ, ఈ మోటివేషన్ ఇస్తూ ఇన్స్పైర్ చేస్తున్న ameya krushi వికాస్ కేంద్రానికి, పర్టికులర్లీ మా బాలన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆ, దిగి చూడు తెలుస్తుంది అన్నాడు కదా మా అన్న, మేము అదే చేసినాం రెండు వేల పదిహేనులో. I'm by education I'm an electrical engineer and అగ్రికల్చర్లో క్రైసిస్ ఉన్నాయన్న వా మాట వాస్తవం. కానీ ఆ మాటని చదివిన దానికి ఎక్స్పీరియన్స్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్స్ని చూసినప్పుడు how your education can enable these all things అనేది మ్యాటర్ అండి. సో ఇన్ that domain మేము రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేసాము రైతులతో పనిచేయడము. మీరు అడగవచ్చు, మరి మీరు ఏ రకంగా రైతులతో పనిచేస్తున్నారు అంటే, మేము స్టార్టింగ్ చెప్పింది ఏంటంటే whatever we eat in our plate will reflect in planet. అందరం రైస్ వీటే తిన్నాం అనుకోండి, పండించేటోళ్ళందరూ రైస్ వీటే పండిస్తారు అంతే కదా, వరి గోధుమలు తింటే. జస్ట్ ఇమాజిన్ ఒక వంద రకాల ఫుడ్స్ మనం తినడం స్టార్ట్ చేస్తే వంద ఫుడ్ వాల్యూ చైన్స్ క్రియేట్ అవుతాయి, వంద రకాల పంటలు పండుతాయి చేనులలో, వంద రకాల పంటలు తిన్న మనుషులు బాగుంటారు. సో ఇన్ that domain మేము ఏం చేసినామంటే, ఉట్టికెళ్ళి జనాలకి ఇది తినండి అది తినండి అంటే అవ్వదు, దానికి ఒక పేరు పెట్టాలి, దాన్ని ఒక ఉద్యమంలో తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఫుడ్ లిటరసీ అని చెప్పేసి స్కూల్ పిల్లలతో స్టార్ట్ చేసినాం మేము. సో ఫుడ్ లిటరసీని మేము ఎలా చూస్తాము అంటే, అందరికీ ఇప్పుడు ఉన్న వాళ్ళకి చిన్నప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచే ఫోన్ ఎట్లా వాడాలి, ఏం యాప్, యూట్యూబ్ ఎట్లా ఓపెన్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ ఎట్లా ఓపెన్ చేయాలి, మంచిగా తెలుసు. మరి తినేది రోజుకు నాలుగైదు సార్లు తినే ఫుడ్ గురించి అట్లీస్ట్ ఒక సీడ్ ఎట్లా పెట్టాలి, వచ్చిన ఫుడ్ని ఎట్లా వండాలి, బేసిక్ స్కిల్స్ అనేవి మిస్ అవుతున్నాయి. సో మేమేం చేసినామంటే స్కూల్ పిల్లలకి by twenty thirty food literacy అనే ఒక కరికులంని ప్రతి ఒక్కరూ ఒక స్కిల్ లాగానే నేర్చుకుందాము అనే దాంతో స్టార్ట్ చేసినాము. సో ఏంటంటే అందరికీ చేంజ్ చేయాలి అని ఉంటుంది సొసైటీలో, ఎక్కడ స్టేట్ స్టార్ట్ చేయాలో తెలియని వాళ్ళకి మీ ప్లేట్తో స్టార్ట్ చేయండి అని చెప్పడం మొదలుపెట్టినాము. ఇప్పుడు వంద రకాల పంటలు పండినప్పుడు వంద రకాల సీడ్లు పెంచేటోళ్ళకి ఉపయోగం ఉంటుంది, వంద రకాల ఆ సీడ్ క్రాప్ హార్వెస్టింగ్ మిషన్ చేసే వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. ఆ మిషన్ ద్వారా ఇండస్ట్రీలో ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. దా ఆ తర్వాత వాటిని కల్నరీ అంటే ఎన్ని రకాల వంటల ద్వారా ఏం చేయొచ్చు అనేది ఉంటుంది. సో మీకు ఒక రెండు మూడు విషయాలండి నేను millet ice cream గురించి మాట్లాడే ముందు నేను చెప్పదలుచుకుంది. మీరు మీరు చూస్తే ఒక లాస్ట్ వన్ ఇయర్లో ఒక మూడు న్యూస్లు మీ అబ్జర్వేషన్లో నేను తీసుకురాదలుచుకున్నా. Recent news, Aachi masalas, government of Malaysia, Indonesia, Australia వాళ్ళు ఏం చేసినారంటే ఇండియాలో పండే మసాలాలలో క్యాన్సర్ వచ్చే కారకాలు ఉన్నాయి, మేము బ్యాన్ చేస్తున్నాం అన్నారు. అది ఒక న్యూస్. ఇంకొక షాకింగ్ న్యూస్, మీరు తినే వరి ఏదైతే ఉందో వరి పంట, దాంట్లో జెనెటికల్లీ మోడిఫైడ్ వరి కలుస్తున్నాయి, మీ రైస్ని మేము ఇంపోర్ట్ చేసుకోమని చెప్పేసి యూరోపియన్ నేషన్స్ చెప్పినాయి. ఇంకా మూడో విషయం ఏంటంటే ఇండియాలో తాగే కూల్ డ్రింక్స్లలో, మిల్క్ ప్రొడక్ట్లలో ఎయిటీ పర్సెంట్ అడల్ట్రేషన్ జరుగుతుంది అనేది. ఈ త్రీ అబ్జర్వేషన్స్ని మీరు అనుకోవచ్చు ఇంత ఇవి పెద్దగా ఏం ఇంపాక్ట్ అవుతాయని. గుర్తుపెట్టుకోండి, ఈ మీరు మనం డీప్గా చూస్తే ఈ దేశం బిల్డ్ అయ్యేది definitely based on the youth. ఏదైతే స్వామి వివేకానంద కోరుకున్నాడో ఆ ఇనుప కండరాలు, మంచి గట్టిగా ఉండే దృఢమైన శరీరాలు ఉన్న వ్యక్తులు కావాలని, మనం ఆ ఆ దేశాన్ని నిర్మించుకోలేనప్పుడు what is the purpose? అంతే కదా. ఇది కొంచెము ఇబ్బంది పడే మాట, but I want talk about ఇండియాలో గర్భాశయ క్యాన్సర్లు ఎందుకు పెరుగుతున్నాయి? ఇండియాలో వాడే శానిటరీ ప్యాడ్స్లో కాంపౌండ్ కెమికల్స్ ఉన్నాయి, అటువల్ల క్యాన్సర్ వస్తున్నాయని చెప్తున్నా కానీ నోబడి కేరింగ్ it. అరే దేశాన్ని నిర్మించేది తల్లి గర్భం, ఆ తల్లి గర్భానికి క్యాన్సర్ల ఇష్యూ వస్తుంటే కూడా మాట్లాడలేని దేశంలో మనం ఉన్నాము. సో మేము అనుకున్నాము ఇది ఇక్కడితో వదిలేస్తే ఏదో జస్ట్ సమస్యని సమస్యగా చూడడం వేరు, ఆ సమస్యని కాన్సిక్వెన్స్ ఏంటంటే నాలాంటి కొన్ని లక్షల మంది యూత్కి ఒక రాంగ్ పర్సెప్షన్ వచ్చింది. మీరు అగ్రికల్చర్ ముట్టుకున్నారు అంటే మా వదిన చెప్పినట్టు మీకు పెళ్ళి కాదు, మీకు బువ్వ దొరకదు, ఇదా మనం క్రియేట్ చేసుకున్న perception. So to address those purpose మాది ఒక మిషన్లా స్టార్ట్ అయిందండి. దాంట్లో నిత్యము ఎంతోమంది మా అన్న లాంటి వాళ్ళు మాకు ఇన్స్పైరింగ్గా ఉంటున్నారు, తోడుగా ఉంటున్నారు, నేర్పిస్తున్నారు. So coming to the point, ఇదే మిషన్లో భాగంగా మేము అనంతరం అని చెప్పేసి జనగామ డిస్టిక్లో ఒక ఊరు, అక్కడ మిల్లెట్స్ ప్రోగ్రాము సీడ్స్ ఇచ్చినాము, ప్లాంటేషన్ అంటే క్రాపింగ్ చేపిస్తున్నాము. ఒక రెండు కీ అబ్జర్వేషన్స్ మా యూట్యూబ్ వీడియోలో కూడా ఉంటాయి. ఆ ఊరు సర్పంచ్ ఆయన ఒక రైతు దగ్గరికి వచ్చి, అయ్యా నేను రోజు కొర్రలు తింటున్నా కానీ కొర్ర షేర్ ఎట్లుంటుందో తెలియదు అన్నాడంట. అది ఫస్ట్ అబ్జర్వేషన్. సెకండ్, ఇంకో రైతు ఆయన అరవై ఐదు సంవత్సరాల పైన ఉంటాడు, ఆయన ఏమన్నాడు, మా తాతలు పండిస్తుండే మిల్లెట్స్ అని చెప్పిండు. అంటే అరవై సంవత్సరాల రైతు అలా తాతలు అన్నాడు అంటే మీరు అర్థం చేసుకోండి అది ఎప్పుడు మిస్ అయిపోయిందో. మేము చూస్తుండే అరే ఎందుకు మిస్ అయిపోయినాయి మన మిల్లెట్స్ అనేవి ప్లేట్ నుంచి అని మనం అనుకుంటే ఒక చిన్న కారణం కనపడ్డది. సో మా వదిన టచ్ చేసింది ఆ పాయింట్, జెండర్ పర్స్పెక్టివ్. ఏ ఫుడ్ అయినా కానీ ఉమెన్ ఫ్రెండ్లీగా లేదు అంటే కిచెన్లో అది మిస్ అయిపోద్ది. క్రాప్ తినడం బంద్ చేసినామంటే క్రాప్ మిస్ అయిపోయినట్టే.
ఈ కొర్రలు రా వీటికి ఏమవుతుందంటే మేజర్ మైనర్ మిల్లెట్స్ అని ఉంటాయి. మేజర్ మిల్లెట్స్నేమో నేకుడు మిల్లెట్స్ అంటారు, అంటే వాటికి ఎటువంటి పొట్టు ఉండదు, లైట్గా ఏదో పాలిష్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. మైనర్ మిల్లెట్స్ అనే వాటికి సిక్స్ సెవెన్ లేయర్స్ ఉంటాయి. సో ఎప్పుడైతే ఉమెన్కి తీసుకొచ్చి ఇంటికాడ మిల్లెట్ పండించి ఇస్తే వాళ్ళు దంచి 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 రోజు మొత్తం దంచినా కానీ దాంట్లో నుంచి మిల్లెట్స్ అనేవి రాకపోతుంటాయి. సో ఒక ఉమెన్ ఫ్రెండ్లీగా లేని మిల్లెట్ అంటే ఆ రోజుల్లో వాటి వాల్యుయేషన్ లేదు కాబట్టి అది మిస్ అయిపోయింది. సో మనం గుర్తుపెట్టుకోవాల్సింది కూడా అంతే, ఏదైతే వాల్యూ ఎడిషన్కి నోచుకోదో ఆ పంట మిస్ అయింది. ఆ పంట మిస్ అవ్వడం వల్ల it's a huge danger. So ఆ లైన్లో మేము ఆలోచించడం స్టార్ట్ చేసినాము, ఆగ్రో ఇన్నోవేషన్స్ పర్టికులర్లీ వాల్యూ ఎడిషన్స్లో ఎందుకు కావాలని. సో ఇదే పాయింట్లో నేను ఇంకో మాట చెప్తాను. నాకు టూ థౌజండ్ నేను ఒక ఇంటర్నేషనల్ ఫెలోషిప్ చేసిన అండి. చేసిన తర్వాత ఎయిటీన్లో నాకు ఒక ఇంట్రెస్టింగ్ ఇన్విటేషన్ వచ్చింది, కుమామోటో యూనివర్సిటీ అని జపాన్ నుంచి. నా రీసెర్చ్ ఏంటంటే, మీరు నమ్ముతారో నమ్మరో, మన గోంగూర నారలు ఉంటాయి కదా, వెనక జనమ నార, గోంగూర నార, మీరు నమ్ముతారా, గోంగూర నార నుంచి టయోటా కంపెనీలో ఎనిమిది రకాల టయోటా కంపెనీ ఎనిమిది రకాల కార్ కాంపోనెంట్స్ చేస్తుంది. మీరు తోలే టయోటా కార్లో తయారయ్యే విడి భాగాల్లో ఎనిమిది భాగాలు గోంగూర నార నుంచి ఉన్నాయి. జపాన్ ఏంటంటే it's a free to think in that way. ఇప్పుడు మనందరికీ తెలుసు వుడ్డుతో ఇల్లు కట్టుకున్న ఇల్లు చాలా రోజులు ఉన్నాయి, గోల్కొండ ఫోర్ట్ లాంటి పెద్ద పెద్ద ఫోర్ట్లో వుడ్డు వాడినే ఉన్నాయి. మరి ఎందుకు మనం ఎప్పుడు వుడ్డుని డీప్గా చూడలేదు అంటే మనం అక్కడికి ఆపేసినాము, వుడ్ పర్పస్ తెలుసుకున్నాము, వదిలేసినాము. అరే వుడ్లో నానో ఫైబర్స్ ఉంటాయి, సెల్యులోజ్ ఫైబర్స్ ఉంటాయి, ప్రతి ప్లాంట్లో ఉంటాయి. మనందరికీ తెలుసు గోంగూర తింటే మంచిదని తెలుసు, జనుమునార మంచిదని తెలుసు, బనానా ఫైబరు బనానాలో ఫైబర్ ఉంటుందని తెలుసు. బట్ మనం ఎప్పుడు వాల్యూ అడిషన్ అనేది we never thought of, అంటే మనం ఎప్పుడు ఆలోచించలేదు. సో జపాన్ సిస్టమ్స్ ఎలా ఉంటాయి అంటే at least they are very close to nature, అంటే నేచర్కి క్లోజ్గా బతకడంలోనే వాల్యూ అడిషన్స్ ఉంటాయి. సో మేము అదే రకంగా మిల్లెట్స్ని చూసినప్పుడు ఒక రెండు మూడు విషయాలు కనపడ్డాయండి. ఒకటి, మనం పండించే రైసు ఒక కేజీ పండాలంటే ఒక ఐదు వేల లీటర్లు అప్రాక్సిమేట్గా నీళ్ళు అవసరం. అదే మిల్లెట్స్ పండాలంటే రెండు వందల లీటర్లు పంతాయి. రైస్తో పోల్చుకున్నప్పుడు మిల్లెట్లో న్యూట్రిషన్ ఎక్కువ ఉంటుంది. సో నేను ఇంకా అంత ఎక్స్ట్రీమిస్ట్ని కాదు, ఓన్లీ మిల్లెట్స్ తినమని చెప్పే వ్యక్తిని కాదు. Let's balance. ఎంత డైవర్స్గా తింటే అంత డైవర్స్గా చేన్లు ఉంటాయి, అంత డైవర్స్గా అవకాశాలు ఉంటాయి అనేది మాట్లాడే వ్యక్తిని. సో మేము అనుకున్నాము మరి మిల్లెట్లో ఎవరు మిస్ అవుతున్నారు, ఎందుకు ఈ ప్రాపగేషన్ జరగట్లేదని చూస్తే చాలా ఇన్నోవేషన్స్ వచ్చినాయి, బట్ కిడ్స్కి రీచ్ అవ్వడంలో కొంచెం ఫెయిల్ అయినాం. సో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అంటే మరి ఇక్కడ అంబలి అంటారు, మరి తెలంగాణ సమాజంలో గట్క. సో చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్తుండే, నాయన పేదోడిది గటక, అంటే ఏం లేనోడిది గటక, పెద్దోడిది బువ్వారా నాయన, నువ్వు గటక తినాలి తప్పదు కొన్ని రోజులు అని చెప్పారు. సిస్టమ్ ఎట్లా చేంజ్ అయిందంటే ఇలా పెద్దోళ్ళేమో గటక తింటున్నారు షుగర్ వ్యాధని, పేదోడికేమో రూపాయికి బియ్యం ఇస్తున్నారు. బియ్యం ఇవ్వడాన్ని ఎవరం వ్యతిరేకించట్లేదు. అంటే నువ్వు ఏం లేని వాళ్ళ మీద ఇంకో భారం నెడుతున్నాం కదా, ఆ బియ్యంతో పాటు ఇంకో నాలుగు రకాల ఇస్తుంటే వేరుండేది కదా. సో పేదోడి బువ్వ పెద్దోడి బువ్వ పేదోడి గట్క కాంచి అలా రివర్స్ అయింది సిచ్యువేషన్. సో దాంట్లో మేము చూసినప్పుడు కిడ్స్ విషయంలో అర్థం చేసుకుంది ఏంటంటే, కిడ్స్కి వాళ్ళకి ఇష్టమైన ఫామ్లో కనుక మనం ఫుడ్ అందించకపోతే దూరం అవుతుంది. దానికి ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఐస్ క్రీమ్ అనేది ఒక వెరీ యాక్సిడెంటల్ ఇన్నోవేషన్. నేను మా టీంతో కూర్చున్నప్పుడు మేము సరదాగా చిన్న ఐస్ క్రీమ్ మిషన్ ఉంటే మేము ఐస్ క్రీమ్ చేసుకుంటుండే. సో అది ఎట్లా అంటే మేము మిల్లెట్ నుంచి మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేస్తామండి. మిల్లెట్ నుంచి మిల్క్ ఎక్స్ట్రాక్ట్ చేస్తాము, ఫ్రూట్ పల్ప్ వాడతాము. సేమ్ మిగతా ఐస్ క్రీమ్స్ ఎట్లుంటాయో ప్యాచరైజేషన్ అవుతుంది, హోమోజనైజేషన్ అవుతుంది, ఏజింగ్ అవుతుంది, చర్నింగ్ అవుతుంది. సో ఆ టెక్ ఆ నా దానికి మూడున్నర సంవత్సరాలు మాకు రీసెర్చ్ అది. ఎందుకంటే కరెక్ట్ ప్యాలెట్ లేదు అంటే పిల్లలు వదిలేస్తారు. ఈరోజు వన్ ఇయర్ అయింది మేము ఐస్ క్రీమ్ స్టార్ట్ చేసి. ఈ రోజుకి ఈ రోజు వరకు మేము చూసేది ఏంటంటే the best of the best ఏంటంటే కిడ్సే ఎక్కువ వస్తారు మా స్టోర్కి. సో మేము we feel very win. అంటే మిల్లెట్ అనేదానికి దూరం అయిన వాళ్ళని ఎట్లా దగ్గర తీసుకురావాలన్నప్పుడు కిడ్స్తో స్టార్ట్ అయితే పిల్లతో పాటుగా చిన్న పిల్లలతో పాటుగా వాళ్ళ అమ్మ కూడా వస్తారు. ఫస్ట్ ఐస్ క్రీమ్ మిల్లెట్ చేదుగా ఉంటుంది అంటారు, కొంచెం తిని చూస్తారా టేస్ట్ బాగుందని చెప్పి. So when usually kids use to come, but kids mothers also coming, now their grandmothers also coming. So ఎక్కడ మార్పు అనేది పిల్లలతో స్టార్ట్ చేయాలనుకున్నాము, మేము పిల్లలతో స్టార్ట్ చేసినాము మిల్లెట్స్ విషయంలో. సో ఐస్ క్రీమ్ అనేది జరుగుతుంది. మేము అనుకున్నాము ఇది ఒక చిన్న ఇన్నోవేషన్, మనకు సాధ్యమైనంత రేంజ్లో ఒక సంవత్సరానికి ఒక వెయ్యి రెండు వేల మందిని ఇంపాక్ట్ చేసినా పర్వాలేదు అనేది మా కాన్సెప్ట్. తర్వాత ఏమైంది, ఒకరోజు మాకు కాల్ వచ్చింది. I was doing some little bit research with the Indian Institute of Millet Research. వాళ్ళకు ఒక న్యూట్రీ హబ్ అనే ఇంక్యుబేషన్ ఉంది, దాంట్లో నాకు అవకాశం వస్తే వాళ్ళతో పాటు వర్క్ చేస్తుండే. వాళ్ళు ఏమన్నారు, నరేష్ జీ ట్వంటీ మీట్ జరుగుతుంది, అగ్రి మినిస్టర్స్ మీటు, మీ ఐస్ క్రీమ్ కావాలన్నారు. నేను పండుకొని ఉన్నా తొమ్మిదింటికి, మాకు పన్నెండింటిలో కావాలని చెప్పారు. అరే తొమ్మిది వీళ్ళు ఇంత తొందరగా కావాలంటారు, కళా నిజమా అని చూస్తే నిజమే. వాళ్ళకి ఏంటంటే they found it is very interesting. మిల్లెట్స్లో vermicelli వచ్చినాయి, నూడిల్స్ ఇట్లా వస్తున్నాయి, అటా ఇవన్నీ వస్తున్నాయి. Ice cream is something they found interesting. మేము సర్వ్ చేసినామండి జీ ట్వంటీ మీట్లో. అది ఇంకా నాకు కళ్ళ ముందే కనిపిస్తుంది. ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్గా, ఒక స్వచ్ఛంద సంస్థగా ఒక అగ్రికల్చర్ మినిస్టర్ని కలుద్దామని ప్రయత్నించినా కానీ మాకు ఎనిమిది సంవత్సరాల్లో ఏ రోజు దొరకని అవకాశం. millet ice cream పెట్టుకొని నిలబడితే నలభై దేశాల అగ్రికల్చర్ మినిస్టర్లు వచ్చి millet ice cream తినుకుంటా చాలా బాగుంది మిల్లెట్ అది. అరే yes, your product will create a path for you to reach. So ఆ పద్ధతిలో మేము స్టార్ట్ అయినాము. తర్వాత ఇంకొక ఏంటంటే తర్వాత హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎక్స్ ఎక్స్పోర్టర్ అసోసియేషన్ అని చెప్పి హైసియా అని ఉంటుంది. That is a big wing. దాంట్లో పెడితే అక్కడ స్పెషల్ అట్రాక్షన్. మేము ఊహించిన దానికంటే డబల్ స్పీడ్లో at least the awareness part, Indian International Year of Millets అని ఒక పేజ్ ఉంటుంది, సోషల్ మీడియా పేజ్. దాంట్లో మన మిల్లెట్ ఐస్ క్రీమ్ని వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ని స్పెషల్గా మెన్షన్ చేసుకుని రాయడము, తర్వాత అగ్రికల్చర్ మినిస్టర్ వాళ్ళ సోషల్ మీడియాలో ఇంక్లూడింగ్ పిఎంఓ అలాంటి వాళ్ళు ట్వీట్ చేయడము, ఇవన్నీ చిన్న చిన్న motivations. But end of the day what is the point I wanna make is the value addition comes with the customer preference. So కొన్నిసార్లు మనము ప్రిఫరెన్స్లని వాళ్ళకి తగ్గట్టుగా కూడా మలచాల్సిన అవసరం ఉంటుంది. అవి మలిస్తే ఆ క్రాప్స్ బతుకుతాయి, క్రాప్స్ మీద ఆధారపడ్డ వ్యక్తులు బతుకుతారు. Then automatically entire ecosystem will you know impact. So ఇవన్నీ ఎక్కడ స్టార్ట్ అయినాయి మిల్లెట్ కంటే ఒక చిన్న డీహల్లింగ్ మిషన్తో స్టార్ట్ అయింది. అది మా చాలా ఫౌండేషన్స్ వర్క్ చేసినాయి, బట్ పర్టికులర్లీ మదురై రేంజ్లో ఒక సర్వాన్ అనే ఒక సైంటిస్టు, ఆయన కష్టార్జితము ఆ డీహల్లింగ్ మిషన్స్ని తయారు చేయడము, దానివల్ల ఈజీగా పొట్టు తీయడం సాధ్యమవడం వల్ల వాల్యుయేషన్ ఓకే ఓకే అయింది. సో ఈ వర్క్లో మేము we specially recognize those people and we recognize Ameya Krushi for technically supporting for all the way. I would like to share my number and Creamy Millet అనేది మా ఐస్ క్రీమ్ బ్రాండ్ అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight four two eight nine eight six eight zero three, eight four two eight nine eight six eight zero three. ఒక మాట మేడం. సో మా ఐస్ క్రీమ్లో అంటే ఒక చిన్న డిఫరెన్స్, ఐస్ క్రీమ్ గురించి కూడా నాలుగు మాటలు నేను డిఫరెన్షియేట్ చేస్తాను, ఎందుకంటే ఐస్ క్రీమ్ టాపిక్ కాబట్టి. బేసికల్గా ఇండియాలో ఐస్ క్రీమ్ అని చెప్పేసి మనం తినేది ఐసే, దాంట్లో క్రీమ్ లేదు. చాలామంది వెజిటేబుల్ ఆయిల్ వాడుతుంటారండి. It's truth, ఇది నేను చెప్పిన మాట కాదు, ఇది లాట్ ఆఫ్ పత్రికల్లో వచ్చిన మాట, రిపోర్ట్స్లో వచ్చిన మాట. So there is two types of ice creams. Gelato అని ఒకటి ఉంటుంది, ఐస్ క్రీమ్ అని ఒకటి ఉంటుంది. జెలాటో అనేది purest form of ice cream, అంటే ఏదైతే కాంపోజిషన్ ఉంటుందో దాన్ని ఐస్ క్రీమ్లో తినడానికి జెలాటో అంటారు. బట్ ఇండియాలో ఏమవుతుందంటే కాస్ట్ ఫ్యాక్టర్ వచ్చేసరికి they compromised on the health factor. ఒక లీటర్ బేస్లోకి మొత్తం పంపు చేసేస్తారు ఎయిర్. మీరు చూడండి, బయట దొరికే ఏ బ్రాండ్ ఐస్ క్రీమ్ అయినా అది చిన్న చిన్నగా కరిగే కొద్దీ నురుగలు నురుగలుగా అనిపిస్తుంది మీకు. దాని అర్థం ఏంటంటే it's complete foam. మీరు తినేది అసలు ఐస్ క్రీమే కాదు, జస్ట్ ఐస్ తింటున్నారు, ఏదో చల్ల చల్లగా తింటున్నారు కాబట్టి నాలుకకు తీయ తీయ కనిపిస్తుంది, సంతోషం. సెకండ్ థింగ్ ఏంటంటే మీరు ఏదైతే ఫ్లేవర్ తింటున్నారో ఆల్ఫాన్సో అది ఇది అని చెప్పి పెడతారు, అవి నిజంగా ఫ్లేవర్లు రియల్ ఫ్రూట్ పల్ప్ అసలే కావు. That essence extract చేస్తారు. ఒక లీటర్కి కొంచెం ఎంఎల్ యాడ్ చేస్తే వస్తుంది. So when you are not at all using the fruit pulp. So మేమేం చేసినామంటే జెలాటోలో అరే ఈ ఐడెంటిటీ కూడా మిస్ అవ్వద్దు, డైరెక్ట్ ఫ్రూట్ పల్ప్ ఇవ్వడం వల్ల నాలుగు పండ్ల మొక్కలు పెట్టుకున్న జనాలు బాగుంటారు, వాళ్ళకు వాల్యూ అడిషన్ ఆపర్చునిటీ అని we are making the fruit pulping part, అదే యాడ్ చేస్తున్నాము. థర్డ్ థింగ్ అండి, మీరు తినే ఐస్ క్రీమ్ ఏదైనా కానీ దాంట్లో షుగర్ని ఏ రేంజ్లో కలుపుతారంటే ఎవరు చెప్పరు మీకు, లీటర్కి ఐదు వందల గ్రాముల పైననే షుగరు ఉంటుంది. అందుకే మనకు ఐస్ క్రీమ్ తిన్నామంటే బాడీ అంతా ఒకటేసారి ఒక బ్లడ్ రష్ వచ్చేస్తుంది. సో అక్కడ ప్రాబ్లం ఏంటంటే లాట్ ఆఫ్ కాంప్రమైజ్. అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న షాపు వాళ్ళు షుగర్ కలిపితే ఒక పెద్ద ఇండస్ట్రీ వాడు ఏం చేస్తాడంటే హయ్యెస్ట్ కాన్సన్ట్రేటెడ్ షుగర్స్ ఉంటాయి. ఇప్పుడు మన థమ్స్అప్లలో, స్ప్రైట్లలో అవన్నీ క్యాస్ట్రోజెనికే, అంటే అన్ని క్యాన్సర్ కారకాలే. వాటిని కలిపి కూడా వాళ్ళు స్వీట్నర్ చేస్తున్నారు. అండ్ ఫోర్త్ పాయింట్, మీకు చర్నింగ్ అని ఉంటుంది ఐస్ క్రీమ్లో. That is one of the important part. ఆ చర్నింగ్లో ఏమవుతుందంటే ఈ ఫోమింగ్ అని చెప్పాం కదా, నార్మల్ జెలాటో ఎలా ఉంటుందంటే it will be slow churn, slow churn, fast churn, ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. ఫాస్ట్ చర్నింగ్ ఎలా ఉంటుందంటే ఒక నిమిషంలో ఐస్ క్రీమ్ టూ త్రీ మినిట్స్లో అయిపోద్ది. స్లో చర్నింగ్ అది ఐస్ క్రీమ్ తయారైందే వెనకట మనము కనుక ఎట్లయితే మజ్జిగ తయారు చేసుకుంటామో అట్లా హ్యాండ్ చర్నుడ్గా ఐస్ క్రీమ్ అనేది original formulation. But లో over the period of time it became a slow churn with the machine, and over the period of time the slow churn turn into the rapid churn. అక్కడ రియల్ ఐస్ క్రీమ్ మిస్ అవుతున్నాము. ఇవి కొన్ని డిఫరెన్సెస్. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే ఎన్ని క్యాలరీస్ ఏ ఫ్యాట్తో తింటున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం ఐస్ క్రీమ్స్ డాల్డాలు, వనస్పతి ఆయిల్ కొట్టేస్తారు దాంట్లో క్రీమీనెస్ కోసము. మేమేం చేసుకున్నామంటే let's use a real cream, nothing wrong in it. Ice cream అనే క్లాసిఫికేషనే it's with little milk based, we using that. Calorie part, మీరు బయట ఐస్ క్రీమ్ తింటే అది six hundred kilo calorie above ఉంటుంది ఒక స్కూపు. మాది just one thirty eight kilo calories అండి. అంటే ఫైవ్ టైమ్స్ లెస్సర్ క్యాలరీస్తోని టేస్ట్ కాంప్రమైజ్ కాకుండా అటు రైతు బాగుండాలి, మొక్కలు బాగుండాలి అనే కారణంతో we just consider all ecosystem how it can be integrated into single part. అట్లా చేసిందే millet ice cream. ఎప్పుడైనా మీరు హైదరాబాద్ వస్తే kottapeta లో మన millet ice cream shop ఉంది, కమ్ అండ్ విజిట్ అండి. Thank you so much. Please you can enjoy the millet ice cream. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.